నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఎట్టికేలకు తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు నెయ్యి కల్తీ వ్యవహారం కాస్త సుప్రీంకోర్టు దాకా చేరడం, దా సుప్రీంకోర్టులో వచ్చేసి CBI విచారణలో CBI తరఫున ఇద్దరు, సిట్ తరఫున ఇద్దరు అధికారులు, ఒకరు ఎఫ్ఎస్ఏ తరఫున ఒకరు, మొత్తం ఐదు మందితో ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఈ కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి కేసుని స్టడీ చేయమని చెప్పి ఆ రిపోర్టును అందించమని వేశారు. అయితే దీంట్లో ఎవరు పాత్ర ఎంత అనేది నిజానిజాలు తేల్చాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది కాబట్టి దాని వరకు. అయితే ఇక్కడ ఘాటైనటువంటి వ్యాఖ్య ఏంటంటే, ఈ లడ్డు విషయం చాలా సున్నితమైనది కాబట్టి దీని మీద ఏ ఒక్క రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే దీని మీద ఎలాంటి స్టేట్మెంట్లు వేయకూడదు, డిస్కషన్స్ పెట్టకూడదు అని. దీంతో అత్యుత్సాహంగా.